హాయ్ అండి. నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇది నిన్నట కంటిన్యూషన్ లాగా అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని చెప్పాను కదా! అక్కడ అమ్మ అయితే ఇంక వంట చేస్తుందనమాట. వంట చేసేసింది ఆల్రెడీ. ఇంకా చేసేసి అయితే ఇంకా కూర్చున్నారు అందరూ కూడా. ఇక్కడ అక్క అయితే వాచ్ తీసుకున్నాను అని చూపిస్తుంది అనమాట. అమెజాన్ ఫ్లిప్కార్ట్లోనండి వాచ్ అయితే తీసుకుంది. ఆఫర్లో ఉందంట, అందుకని చెప్పి వాచ్ అయితే తీసుకుందని చూపిస్తుంది ఇక్కడ నాకు. బాగుందనమాట. వాచ్ కన్నా దానికి వెనకాతల సపోర్ట్ పెడతారు కదా, అదైతే పిల్లోలా ఉండి చాలా బాగుందనమాట. వాచ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ కాస్ట్ చెప్తుందనమాట. ఇది ఎక్కువే ఉంది చెల్లి బుజ్జి, కానీ ఆఫర్లో అయితే చాలా తక్కువకి వచ్చింది, చాలా తక్కువకి వచ్చింది అని చూపిస్తుంది. అదే పడిపోయింది. ఇదిగో చూసారు కదా వాచ్, బాగుందా? నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి ఎలాగుంది అంది. అది ఏమైనా కొనుక్కున్నప్పుడు చేసినప్పుడు ఫస్ట్ అయితే అది నాకు ఎప్పుడూ నాకే పెడుతుంది అనమాట. ఏదైనా గోల్డ్ అవని ఏమైనా సరే పెట్టినప్పుడు అవి కొన్నప్పుడు చూపించిన తర్వాత అవి నాకు పెడుతుంది ఫస్ట్. ఇక్కడ కూడా అలాగే పెడుతుంది. బాగుందా అని అడుగుతుంది అనమాట. అంటే బాగుంది, సింపుల్గా ఉండి క్లాస్గా ఉంది అని చెప్పాను. నేనైతే ఎక్కువగా బెల్ట్ వాచ్లు వాడతానండి. ఒకసారి అయితే ఇంకా చైన్ వాచ్ అయితే తీసుకున్నాను. ఎక్కువగా అయితే మా అక్క నేను ఇద్దరం కూడా ఎక్కువగా అయితే బెల్ట్ వాచ్లు యూజ్ చేస్తాము. మా హ్యాండ్స్కి అవి క్లాస్గా కనిపిస్తాయి. ఎప్పుడూ బెల్ట్ వాచ్ అయినా అని చెప్పి మా అమ్మని ఈసారి ఈ మోడల్ తీసుకోండి అని అన్నది. అందుకని అక్కేమో ఇది తీసుకుంది. ఇంకా ఇంటికి వెళ్ళాము అని అంటే ఎప్పుడు కూడా ఇంకేం కొనుక్కున్నాం, బట్టలు ఏమైనా ఉన్నాయా, ఏమైనా కొనుక్కున్నామా ఏంటి, మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళాలా ఏంటి, ఇవే మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట ఎక్కువగానే అప్పుడప్పుడు.
ఇంకా అయితే ఇంకలా వంట అయితే అయిపోయింది. మమ్మీ అయితే ఇంక భోజనాలు అయితే తినేద్దామని చెప్పారనమాట. ఇంక అందరం కూడా కూర్చొని భోజనం ఎప్పుడు కూడా ఇంట్లో అందరమే ఉన్నాము అని అంటే ఒకేసారి అందరం కూడా ఒకసారే తింటామండి. ఎప్పుడు అప్పుడప్పుడు ఒకళ్ళు ఒకసారి ఒకళ్ళు ఒకసారి అయితే ఎప్పుడు భోజనం చేయము. అందరం ఒకేసారి కూర్చొని భోజనం చేస్తాం అనమాట ఎప్పుడు కూడానా. నేనే అప్పుడప్పుడు ఇంకా కాస్త బేగా ఆకలేస్తే తినేస్తూ ఉంటాను. ఇక్కడైతే కర్రీ చెప్పాను కదండి, నాకైతే క్యారెట్ ఫ్రై చేశారు. అమ్మ వాళ్ళైతే రొయ్యల కర్రీ అయితే వండుకున్నారు. ఇంకా భోజనం అది చేసిన తర్వాత అయితే మేము ఇంకా డీమార్ట్కి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా మరి ఈవినింగ్ అయితే చీకటి పడిపోతుంది, వర్షాలు కూడా ఎప్పుడు పడితే అప్పుడు సడన్గా పడిపోతున్నాయి కదండి. ఇంకా కొద్దిగా ఎండగా కూడా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంక వెంటనే వెళ్ళిపోదాం కదా అని చెప్పి భోజనం కూడా చేసేసామన్నమాట. 12:30 అయిందండి. 12:30కి అలాగ ఇంక భోజనం చేసేసి ఇంక రెడీ అయిపోయి ఇంక మేము అయితే స్టార్ట్ అయ్యామండి. 1:30కి ఎలాగైతే స్టార్ట్ అయ్యాము. మనకి రోడ్లు కూడా కొద్దిగా ఖాళీగా ఉంటాయని కదా, మధ్యాహ్నం టైంలో అయితే రోడ్లు కూడా మనకు కొద్దిగా ఖాళీగా ఉంటాయి, వెహికల్స్ కూడా అంత ఎక్కువగా ఉండవు. ఎందుకనంటే అందరూ కూడా భోజనానికి దిగుతారు కదా డిపోలకి వాటికి, మనకి వెహికల్స్ పెద్దవి ఏమైనా సరే అంతగా రోడ్డు మీద కనిపించవండి మనకి. ఇక్కడ అన్నం ఎందుకు ఇంత పెట్టావో తీసేయని అంటున్నాను అనమాట మా మమ్మీని. లేదు టీవీ చూస్తూ తినే అని అంటది. చిన్నప్పటి నుంచి కూడా నేను అన్నం అనేది కొద్దిగా ఎక్కువగా తిననండి, చాలా తక్కువ తింటాను. కర్రీ అయితే కొద్దిగా తింటాను కానీ అన్నం అయితే మాత్రం అస్సలు తినను అనమాట ఎప్పుడు కూడా. అందుకని ఎప్పుడు కూడా అన్నం కొద్దిగా ఉండిపోయినా పర్వాలేదని చెప్పి ముందుగానే ప్లేట్లో ఎక్కువగా పెడుతుంది అనమాట. అది మళ్ళీ టీవీ ఆన్ చేసి ఏదో చిన్నపిల్లలకి ఇప్పటికీ కూడా అదే అలవాటు అండి. ఇప్పుడు కూడా టీవీ ఆన్ చేసే నాకు అన్నం పెడుతుంది మా మమ్మీ. ఇక్కడైతే తీపూరగా చేస్తున్నారనమాట మా మమ్మీ. మొన్న మామిడికాయలు ఇచ్చిందని చెప్పాను కదండి నాకు అమ్మ. ఇక్కడైతే తీపూరకాయ చేస్తున్నారు. నేనైతే పచ్చి ఆవకాయ పెట్టానమాట, అమ్మ అయితే తీపి ఆవకాయ చేస్తుంది. అక్కడ ఓటనమాట, బెల్లంతో ఓటు ఉంటుంది అది. దీని ప్రాసెస్ అయితే నాకు సరిగ్గా తెలియదండి. ఇది ఎండలో అయితే ఎండాలండి బాగాన.
ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయాను అనమాట. అమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇంకా బయలుదేరామన్నమాట ముగ్గురమేని. ఇంకా నేనైతే ఫేస్ వాష్ చేసుకున్నాను అంతేనండి. ఒక్కొక్కసారి ఫేస్ వాష్ చేసుకొని ఇంకా క్రీమ్ అది కూడా ఇంకేం కూడా అప్లై చేయను. ఇంకా నేను జస్ట్ బొట్టు పెట్టుకొని వచ్చేస్తాను అంతే. ఎప్పుడు కూడా బయటకు వెళ్ళేటప్పుడు కూడా అంతేనండి, సింపుల్గా మామూలుగా వెళ్ళిపోతాను. చెప్పాం కదా లైట్గా అయితే ఎండ ఉందనమాట. అక్క అయితే గొడుగు వేసుకుంది, ఎండ ఎక్కువగా ఉంది కదా అని చెప్పి. ఇంకా సగం అక్క ఎండ వేసుకుంది, తర్వాత సగం దూరం వెళ్ళిపోయిన తర్వాత అక్క దగ్గర నుంచి నేను తీసేసుకున్నాను, ఎండ చాలా ఎక్కువగా ఉంది అని. ఫస్ట్ అయితే అక్క అంబ్రెల్లా పట్టుకుంటాను అని అంటే ఎందుకు వద్దు, ఎండ వస్తుంది పోతుంది కదా, అంబ్రెల్లా ఎందుకు అవసరం లేదని అన్నాం. కానీ మళ్ళీ దాని దగ్గర నుంచి నేను తీసేసుకున్నాను. ఎందుకంటే సడన్గా బయటికి ఇలా వచ్చామో లేదో ఎండ అనేది చాలా ఎక్కువగా ఉందండి. ఇక్కడ ఇంకా ఆటో కోసం అయితే ఉన్నాను. మేము వెళ్ళేసరికి అక్కడ ఆటో అనేది కరెక్ట్గా ఉందన్నమాట. ఇంకా మేము ఆటో అయితే ఎక్కేసి ఇంకా డీమార్ట్కి అయితే వెళ్ళిపోయాము. నా వీడియో మీరు ఇదే ఫస్ట్ టైం కనుక అయితే చూడడం, లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న అందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకో మంచి వీడియో అయితే నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.